హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నన్ను ఎటు బానేయకుండా కట్టేసి మరీ పట్టుకొచ్చింది ఇక్కడికి. ఎందుకో తెలుసా? మీరు కామెంట్స్లో ఈ సామాన్ ఎక్కడ కొన్నారు, ఈ డైనింగ్ టేబుల్ ఎక్కడని అడుగుతున్నారు కదా. సో ఇది ఎక్కడ కొన్నామో చూపించడానికి మేమందరం ఐకియాకి వచ్చేసాం. చూడండి, ప్రతి ఒక్క ఐటము మేము కొన్న వాటిలో కొన్ని ఐటమ్స్ ఈరోజు నేను ఇక్కడ చూపించడానికి తీసుకొచ్చింది. ఇవాళ నేను అయిపోయినట్టే. ఈ బుజ్జమ్మ చెప్తూ చూడండి ఒక్కొక్కటి.
హాయ్ ఫ్రెండ్స్, ఐకియాలో మాత్రం అబ్బా చూసినవన్నీ కొనాలనిపిస్తుంది అబ్బా, ఎందుకో తెలియదు. మా ఇంటికైతే భలే సూట్ అయ్యాయి అబ్బా ఐకియాలో వస్తువులు. చూసి చూసి తిరిగి తిరిగి అలసిపోయాము, కాసేపు రెస్ట్ తీసుకోవాలనిపిస్తుందిగా. వాసు చూడు అంతే.
మన ఇంట్లో అన్నీ వైట్ కాబట్టి అన్నీ వైట్ల దగ్గరికే పోయి కూర్చుంటుంది. ఎందుకంటే మా ఇల్లు మొత్తం వైట్ కదా, వైట్ హౌస్ లాగా. ఎక్కడ వైట్ దొరికితే అడిగి పోయి అతుక్కుపోద్ది అనమాట.
తిరిగి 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 అలసిపోయాం అబ్బా, కాసేపు కూర్చోవాలనిపించింది. అంటే షాపింగ్ అంటే మామూలుగా ఉండదుగా, మీకు తెలిసిందేగా. లేడీస్తో షాపింగ్ అంటే ఖబర్దార్. అడగగానే ఫస్ట్ మాత్రం వద్దంటాడు, తర్వాత మాత్రం పాపం తనే తీసుకొని వస్తాడబ్బా. ఎంత మంచోడో బంగారం.
వామ్మో, బిస్కెట్ల మీద బిస్కెట్లు వేస్తుందిరా నాయనో. ముందు ముందు ఏం కొనాలో ఏమో నేను, నాకుండయే తిప్పలు.
ఇదిగో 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 వాసు, ఇది చూసావా?
మన ఇంట్లో డైనింగ్ టేబుల్ ఇదే కదా, సేమ్ ఇక్కడే కొన్నది ఇక్కడ.
డైనింగ్ టేబుల్ కాదు వాసు, మన మినీ పార్క్ ఉంది కదా, పార్కులో ఇదే కదా, ఇక్కడదేనండి తీసుకుంది.
అరే అరే బాల్కనీ టేబుల్. అవును,
మేము ఐకియాలోనే తీసుకున్నాం ఈ సెట్, చాలా బాగుంది. మా బాల్కనీలో వేసుకున్నాము.
పద పద తొందరగా కానీ ఇది మన డైనింగ్ టేబుల్.
మన ఇంట్లో తీసుకుంది ఇదే కదా, ఇక్కడే కదా.
అవునవును,
అడ్జస్టబుల్ మన ఇంట్లోది.
అడ్జస్టబులే. డైనింగ్ టేబుల్ సపరేటు, చైర్లు సపరేటు. చైర్లు మనకు నచ్చినవి తీసుకున్నాం. సో ఎవరి స్పేస్ తగినట్టు వాళ్ళు తీసుకోవచ్చు అనమాట.
అంతే అంతే. బాగున్నాయి కదా వాసు?
బాగానే ఉంటాయి. డబ్బులు పెట్టద్దా? ఫ్రీగా ఇచ్చారండి. ఇంకా నెక్స్ట్ ఇగో ప్లేట్స్ మన ఇంట్లోవే సేమ్ ట్రే ప్లేట్స్ సేమ్ కొన్నదండి. ఆ కిచెన్లో అవే ఉంటాయి అనమాట. అంటే ఏదైనా చిన్న చిన్న 4-5 ప్లేట్స్ ఆరబెట్టుకోవడానికి, బయట మనం ఆరబెట్టలేం కాబట్టి తడంతా పోవాలంటే ఇదని ఇది తీసుకుంది. ప్లేట్స్ కూడా ఇక్కడే తీసుకున్నాయి. పీస్ కూడా చాలా తక్కువ ఇవి, 69 రూపీస్ ఏమో పీసు వైట్వి.
అవునవును అవును. ఈ స్టాండ్ కూడా వైటే తీసుకున్నా నేను.
అది ఎంత ఉందో, 400
కాదు కాదు వాసు, 1200 some change ఉంది.
1199 ఏమో.
11 11. అవునవును.
ఓకే.
ఓకే.
ఆ పక్కన అది కూడా తీసుకున్నావు కదా జాలి, కొత్తిమీరలు పుదీనాలు ఆరబెట్టుకోవడానికి.
అవును, దాదాపుగా.
ఆల్మోస్ట్ ఆల్ ఐకియాలో ఉన్నాయన్నీ మన ఇంట్లో ఉన్నాయన్నీ ఆల్మోస్ట్ ఆల్. ఇది కూడా వాటర్ బాటిల్ మనది, కాచి వడబోసి ఇందులో పోస్తుంది, ఇందులోంచి తాగుతాం గ్లాసెస్.
అవును.
ఎందుకంటే ప్లాస్టిక్ అంటే ఏదో ఒకటి మనకు తెలియకుండా కూడా ఏదో ఒకటి రేణువులు ఉంటాయి కదా అని చెప్పేసి తీసుకున్నాం. ఇప్పటివరకు బాగానే పనిచేసింది. ఆల్మోస్ట్ 1.5 ఇయర్ పైన అవుతుంది, 2 ఇయర్స్. ఇంతవరకు ఆ ట్యాప్ పోవడం కానీ ఏం లేదు. ఇది 1500 ఏముంది అప్పుడు.
అవునవును.
ఇంకా నెక్స్ట్ ఏంటి చెప్పు?
Next searching.
ఎక్కడ సెర్చింగ్? బుట్టలు ఏమైనా ఉన్నాయా? అమ్మా, ఏదో వేసింది కదండా మొత్తానికి.
ఏదో ఒకటి తీసుకోపోతే ఎలాగ వాసు వచ్చినందుకు.
అసలు నన్ను ఫోన్ కూడా మాట్లాడి చూడు ఎట చూస్తుందో.
ఇది మనం తీసుకున్నాం వాసు.
అవును, డైనింగ్ టేబుల్లో ఉంది కదా, దాని మీద
ఇది డైనింగ్ టేబుల్ మీద పెట్టుకొని దీని మీద మనము సర్వింగ్ బౌల్స్ ఏవైతే ఉన్నాయో అవి పెట్టుకొని మూవ్ చేసుకునేదానికి బాగుంటుంది, అందుకని తీసుకున్నాం.
మూవ్ చేసుకోవచ్చు, అటు ఇటు. ఓకే, లైట్స్ తీసుకోవడానికి ట్రై చేశాం కానీ బట్ అంత నచ్చలేదు. ఇక ముందుంది, అబ్బా మొదలైందయ్యా ఈ మొక్కల బాధ. ఈ మొక్కలు చూసిందంటే కథమే. ఈ మొక్కలు చూసిందంటే దాదాపు 10-12 ఉంటుంది. ఎనీవే, నెక్స్ట్ వీడియోలో ఇంకా మిగతా ఏమేమి ఉన్నాయో మళ్ళీ చూపిస్తాం. Thank you friends, enjoy the day.